ముప్పై నాలుగు కీర్తన రెండవ వచనం. కీర్తన ముప్పై నాలుగు రెండవ వచనం.
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు.
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, యెహోవాను బట్టి అతిశయించుచున్నాను. కాబట్టి అతిశయము అంటే గర్వం అనే మాట కాదు, ఒక ఘనంగా చెప్పే విషయం. ఒకరు ఎవరైనా వచ్చి అడిగారు అనుకోండి, అయ్యా నీలో ఉన్న ఘనంగా చెప్పేది ఏముందంటే, ఏమైనా చెప్పాలని అంటే నా గురించి నేను చెప్పాలి, నాకేం లేదు, నాకేం లేదు, అలా నా గురించి నేను చెప్పలేను కూడా. అయితే నేను ఒకటి చెప్పగలను, నేను కలిగి ఉన్న వాని గురించి నేను చెప్పగలను. నా అతిశయం ఏమిటంటే నా ప్రభువే నా అతిశయం, నా ప్రభువే నా అతిశయం. కాబట్టి ఎలా ఏమిటంటే ఆ విధంగా నా నేను నా జ్ఞానాన్ని బట్టి, నాకున్న అనుభవాన్ని బట్టి నేను చేయగలను, నేను నేను ఏదైనా సాధించగలను అనుకొని నేను పూర్తిగా నాశనం అయిపోయాను, పూర్తిగా ధ్వంసం అయిపోయాను అంతే. చివరికి నా జీవితం చచ్చేంతవరకు బయటకు వచ్చే అవకాశం లేదు, అంతగా ధ్వంసం అయిపోయాను. నేను చేయగలను అనుకున్నాను, నేను సాధించగలను అనుకున్నాను, నేను వెళ్ళగలను అనుకున్నాను, కానీ అంత ధ్వంసం చేసుకున్నాను. చివరికి నా ఎగ్జిస్టింగ్ అంటే నా బ్రతుకే ప్రాబ్లం వచ్చేసింది. అలా అయిపోయింది నా జీవితం, సర్వనాశనం అయిపోయింది. నేను సర్వనాశనం అయిపోయాను, నా కుటుంబం సర్వనాశనం అయిపోయింది, నా పరిచర్య, సేవ, సంఘం, ఎవ్రీథింగ్ నాశనం అయిపోయింది. అయితే నా ప్రభుని పట్టుకున్నాను, లేదా నా ప్రభు దగ్గరికి వెళ్ళాను. నా ప్రభు నన్ను బయట తీసుకొచ్చాడు, నా కుటుంబాన్ని బయట తీసుకొచ్చాడు, నా పరిచర్యను బయట తీసుకొచ్చాడు, సమస్తాన్ని బాగు చేశాడు. ఈరోజు ఒక నిరీక్షణ ఇచ్చాడు. అంత ప్రభువులోనే, అంత ఎవ్రీథింగ్ ఆయనలోనే. అందుకోసమే ఆయన లేకపోతే నా జీవితం ఏమీ లేదు. కాబట్టి నా అతిశయం ఏమిటంటే నా ప్రభువే. కీర్తనకారుడు అదే అంటున్నాడు, యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను. యెహోవాను బట్టి నా అతిశయం ఏంటంటే నా ప్రభువే, నా ప్రభువే నా అతిశయము, నా ప్రభు నేను కలిగి ఉన్నాను. అంటే అర్థం ఏమిటంటే, దాని దాని అర్థం ఏమిటంటే నాకు నా దేవుడు చాలు. Is enough for me for everything. ప్రతి దానికి ఆయన సరిపోతాడు అంతే, ఆయన చాలు. ఎందుకంటే నేను సేవిస్తున్న దేవుడు నాకు కావలసినవన్నీ ఇవ్వగలడు. నా అతిశయం నా ప్రభు, ఎందుకంటే నా ప్రభు నాకు చాలు. ఈ ప్రభు ద్వారా నాకు కావలసినవన్నీ నాకు దొరుకుతాయి. కాబట్టి నా దేవుని ద్వారా నాకు కావలసినంతా ఉంది. కాబట్టి నా అతిశయం ఏమిటంటే, లేదా అంటే నాకు నేను ఘనంగా చెప్పేది ఏమిటంటే నాకు నా ప్రభు ఉన్నాడు, ఆయన నాకు సరిపోతాడు. ఈరోజు పది రూపాయలు కావాలా, పది రూపాయలు ఇస్తాడు. రేపు వంద కావాలంటే వంద రూపాయలు ఇస్తాడు. రేపు వంద గురించి ఈరోజు ఆలోచించిన అవసరం లేదు, ఎందుకంటే అది రేపు వంద రేపు ఇస్తాడు. ఈరోజు ఈరోజు పది రూపాయలు ఉంది, నాకు వంద రూపాయలు అవసరం వస్తుంది కదా, మరి తొంభై రూపాయలు ఎవరు ఇస్తారు, ఎక్కడికి వెళ్ళాలా, ఏం చేయాలా, ఒకవేళ ఏమైపోతుంది, చీకు చింత లేదు. ఎందుకంటే యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను. ఒక రాజు అంటున్నాడు, నాకు అసలు ఎట్లంటే నేను కానీ యుద్ధంలో దిగితే దావీదు గురించి అన్నాడు ఏమిటంటే, సింహము గుండె గలవాడైనా నీవు కానీ యుద్ధంలో దిగితే భయపడాల్సిందే, పదివేల మందితో సమానం అన్నాడు. అంత పరాక్రమం గల రాజు. ఇక మనమైతే కాలం తీసి నేను కాబట్టి ఎవడరా చెప్పేది ఇక్కడ, మనకి మనం మించిన ఎవడు అసలు నా గురించి చెప్తానా నేను. కానీ దావీదు అంటాడు, నా అతిశయం ఏమిటంటే నా ప్రభువే. సోదరుడే సహోదరి, మనకు ప్రభు దొరికాడు చాలు, ప్రభు దొరికాడు చాలు. కాబట్టి నా దేవుడు నాకు సరిపోతాడు, అన్నిటికీ ఆయన చాలు. కాబట్టి చూడండి, డెబ్బై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనం అందరం కలిసి చదువుకుందామండి. డెబ్బై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనం అందరం కలిసి. నీ కీర్తితోనూ నీ ప్రభావవర్ణముతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది. సోదరుడే సహోదరి, నీ కీర్తితోను అంటే ఆయన్ని కీర్తించడమే. అయ్యా ఎలా కాపాడావయ్యా, ఎలా తప్పించావయ్యా, ఎలా అయిపోయాను ఎలా బతికిచ్చావు, ఎలా అయిపోయాను ఎలా విడిపించావు, ఎలా అయిపోయాను ఎలా బయటికి తీసుకొచ్చావు, అలా ఆలోచిస్తే ఆయన కీర్తించకుండా ఉండలేము. ఆ హృదయాంతరంగంలో వస్తుంది, అయ్యా ఎలా అయిపోయాను, ధ్వంసం అయిపోయిన జీవితం, నాశనం అయిపోయిన జీవితం, భవిష్యత్తే లేకుండా మొత్తం చెట్టు వేర్లు నరకడమే కాదు, ఆ పొరపాటున లోపల వేర్లు ఉంటే అవి కూడా పెట్రోల్ పోసి మండిస్తే బూడిదైపోయిన జీవితము. అట్లాంటి జీవితాన్ని నువ్వు ఎలా బాగు చేయగలవు, ఎలా బాగు చేశావు, ఎలా విడిపించావు, ఎలా కాపాడావు, ఎలా నడిపించావు స్వామి. నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణముతోనూ అంటే ఆయన యొక్క ప్రభావము, ఆయన శక్తి, ఆయన సామర్థ్యము, ఆయన చేసిన కార్యాలతో దినమంతయు నా నోరు నిండి ఉన్నది. నీ గురించే నాయన, నిన్ను గురించే, నీ ధ్యాసే, నువ్వు చేసిన కార్యాలే, నీ కీర్తే, నీ మహిమే, నీ ఘనతే చెప్పుకుంటా ఉంటాను దినమంతా. అది నాకు సరిపోతుంది. కాబట్టి యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను. సోదరుడ సహోదరి, మన అతిశయము ఒక మాట చెప్తాను, ఎప్పుడు ఈ మాట చెప్తాను. నీ దగ్గర డబ్బులు ఉన్నాయా? పది లక్షలు, వెళ్ళి పది లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కో. డబ్బుందా? పది కోట్లు పెట్టుకోను. అయితే డబ్బుంటే కొను, ఏం ప్రాబ్లం లేదు. ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో కొను. అయితే అలా కొనొద్దనట్లేదు. ఇండ్లు ఉండడం తప్పు కాదు, కారు ఉండడం తప్పు కాదు, వెహికల్ ఉండడం తప్పు కాదు, బంగారు ఉండడం తప్పు కాదు, అవన్నీ మంచివే, అవన్నీ మంచివే. కానీ మన అతిశయం మాత్రం చెప్పండి అది. నువ్వు అతిశయించేది, నువ్వు ఘనంగా ఎంచేది, నీకు ఉంది అని చెప్పేది ఏమిటంటే, నా దేవుడు నాకున్నాడా, ఇహమందు పరమందు. ఈ భూమి మీద నా దేవుడు నాతో ఉన్నాడు. ఒకవేళ ఈ లోకాన్ని వదలాల్సి వస్తే నేను ఆయన దగ్గరికి వెళ్తాను. నాకేం చీకు, నాకేం చింత.
చూసారు ఎలా ఉందో? ప్రభువును బట్టి అతిశయించడం. కాబట్టి దినమెల్లా ప్రభువును కీర్తించడం. కాబట్టి ఎవరైతే అనుభవిస్తారో ఈ ప్రభు గురించి కృతజ్ఞత చెప్పకుండా ఉండగలరా? వందనాలు చెప్పకుండా ఉండగలరా ఆ వ్యక్తి? ఆ విధంగా ప్రభును కీర్తించకుండా ఉండగలరా? అలానే ప్రభు గొప్పతనాన్ని గురించి చెప్పకుండా ఉండగలడా ఆ వ్యక్తి? సోదరుడా సహోదరి, కీర్తనకారుడు తన అనుభవంలో యెహోవాను బట్టి నేను అతిశయిస్తాను. అది నీ అనుభవం అయితే, నా అనుభవం అయితే, మనందరం కలిసి ప్రభును స్తుతించి ప్రభువారిని ఆరాధిస్తాం.